సీట్ ఇవ్వకపోతే బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్తాం. జై యాదవ్. సీట్ ఇవ్వకపోతే బుద్ధి చెప్తాం, బుద్ధి చెప్తాం. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. విశాఖ జిల్లాలో మరి రాజకీయ పార్టీలు ఏదైతే ప్రధాన పార్టీలుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, మరి టీడీపీ కానీ, మరి ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో, మరి ఈరోజు యాదవులకు జరిగిన అన్యాయం గురించి మరి జిల్లా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి విశాఖ మరి ముఖ్యంగా ఈ జిల్లాపై ఉన్న రాజకీయ ఒత్తిడులు, యాదవులకు జరిగిన అన్యాయంపై మాట్లాడుకుంటున్న విధానం మరి అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మరి విశాఖ తూర్పు నియోజకవర్గంలో మారిన రాజకీయ పరిణామం ఈరోజు యాదవులు జీర్ణించుకోలేని పరిస్థితి అందరికీ తెలిసిన విషయం. చాలామంది మేము గమనిస్తున్నాం, ఈ సీట్ ఎందుకు మార్చారు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే చాలామంది అభిప్రాయం ఏంటంటే, మా పెద్దలు కానీ ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ పరిణామాల్లో విశ్లేషకులు పార్టీలకే కాదు మాకు కూడా పెద్దలు ఉన్నారు, చెప్తుంది ఏంటంటే ఒక యాదవుడు సిటీలో గెలవడం ఏ రాజకీయ పార్టీ జీర్ణించుకోలేకపోతుంది అనేది మాకు తెలుస్తున్న విషయం. మరి యాదవులకి మరి రాష్ట్ర వ్యాప్తంగా కానీ జిల్లా వ్యాప్తంగా కానీ మరి ఇక్కడ విశాఖ తూర్పులో మేము 75,000 మంది సుమారుగా యాదవులు ఉంటే మరి ఆ సీట్లు ఎందుకు మరి 2% 3% ఉన్న కులాలకి కేటాయిస్తున్నారో, ఇది మరి దీన్ని అన్యాయం అంటారా, లేకపోతే దీన్ని ఏమని చర్చించుకోవాలి? మరి ఇస్తున్న వాళ్ళు అసలు ఆలోచన ఏంటనేది కూడా మేమైతే మాత్రం దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. విఎంఆర్డిఏ చైర్మన్ ఇచ్చాం, మీకు ఎమ్మెల్సీ ఇచ్చాం, మీకేమో మేయర్ ఇచ్చారు. ఎందుకండి ఏది మాకు ఊరగాయ ఇచ్చి మీరు బిర్యానీ తీసుకున్నట్టు ఉంది, మాకు అంత ఎర్రోల్లా కనిపిస్తున్నారా యాదవులు అంటే నాకేం తెలియగలుగుతాను. ఏంటి నాకు కాదు, మాకు కావలసింది అసెంబ్లీలో స్థానం, చట్టసభల్లో మా యాదవులకి ప్రాధాన్యత కావాలి.
మా యాదవుల ఐక్యత అనే సభ పెట్టడం జరిగింది. ఈ యాదవులు ఏంటంటే తూర్పు నియోజకవర్గంలో మాకు ఎప్పుడు కూడా ఒక సీటు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రానున్న రోజులు ఈ తూర్పు నియోజకవర్గంలో ఎవరికైనా ఒక తూర్పు యాదవులకు కేటాయిస్తే మూకుమ్మడిగా అందరూ కూడా ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్ళు ఆ పార్టీకి వచ్చి పని చేస్తామని మా అందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది.
ఆ మాట ముఖ్యంగా తీసుకొని మేము ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఈసారి తూర్పు నియోజకవర్గంలో మా సీటు కేటాయిస్తే మేమందరం కూడా మూకుమ్మడిగా పనిచేసి గెలిపించి చట్టసభలకు పంపించే ధైర్యం మాకు ఉంది. మేము నిలబెట్టుకుంటాం. అలా ఆత్మగౌరవం, మా ఆత్మగౌరవం మాకు చాలా ఇంపార్టెంట్, మా యాదవ ఆత్మగౌరవం. అలాగే ఈ ప్యాకేజీ స్టార్లకు మాత్రం రానున్న రోజుల్లో మాత్రం గట్టిగా బుద్ధి చెప్తాం. ఈ కొంతమంది ప్యాకేజీ స్టార్ల వల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాం. ఈసారి మాత్రం నిర్మోహమాటం లేకుండా చెప్తున్నాం, ఈసారి యాదవులకు ఎవరికైనా సరే అన్యాయం అంటూ జరిగితే మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడ్డలు ఏడిస్తానడం మాత్రం జరుగుతుంది.
ఇక్కడ రాష్ట్రం అంతా తిరుగుతూ ఉన్నాను. అలాగే విశాఖపట్నంలోని బలమైన కాన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తూర్పు నియోజకవర్గం అనేది బలమైన నియోజకవర్గం ఇది. సో అందులో యాదవుల ఓట్లు ఎక్కువ శాతం ఉన్నాయి. 1,50,000 ఓట్లలో 75,000 ఓట్లు కేవలం యాదవులకే ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి కూడా బీసీలకు పెద్ద పాత్ర వేస్తున్నాము, యాదవులకు పెద్దపీట వేస్తున్నాము అనేసి చెప్పుకోవడమే తప్ప నోటి మాటలుగానే మిగిలిపోతున్నాయి తప్ప మమ్మల్ని ఓటు బ్యాంక్ కింద వాడుకుంటాం అన్నది ప్రతి పార్టీ కూడానే. కానీ 2024 సార్వత్రిక ఎన్నికల్లో సో మాకు కానీ సీట్ కానీ తూర్పు నియోజకవర్గం నుంచి కానీ కేటాయించకపోతే ఏ పార్టీకైనా సరే బుద్ధి చెప్పి మిమ్మల్ని తోకముడిచి వెనక్కి పంపించే పరిస్థితి అయితే ఉంటుంది. గద్దె దింపుతాం గ్యారంటీ. కానీ ఇన్నాళ్ళ రోజులు వేరు, పాత లెక్కలు వేసుకుని మాత్రం మమ్మల్ని తక్కువ అంచనా వేయొద్దు.
గత 30 సంవత్సరాల నుంచి మన యాదవులు కేటాయించినటువంటి సీట్లు మరి విస్మరించి ఇప్పుడు కొత్తగా ఇంకొక వేరే సామాజిక వర్గానికి కేటాయించి మన యాదవుల్ని చాలా అప్రతిష్ట పాలు చేస్తున్నందుకు నాకు చాలా విచారకరంగా ఉంది. అంచేత యాదవుల ఐక్యత ఎక్కడ పోలేదు. అది యాదవులంతా కూడా సమైక్యంగా ఉన్నారు. మొత్తం జనాభాలో 70% యాదవులు ఉంటప్పుడు మరి ఈ సీట్లు పంపిణీ విషయంలో మీరు ఎందుకు ఇలాగ పక్షపాతం చూపిస్తున్నారో అర్థం కావడం లేదు. అంచేత యాదవుల ఐక్యత ఖచ్చితంగా ఉంది కాబట్టి అందులో ఈ తూర్పు నియోజకవర్గంలో మంచి బలమైన నాయకులు ఉన్నారు. ఇక్కడ అక్రమాని విజయనిర్మల గారు గత 5 సంవత్సరాల నుంచి ఎంతో కృషి చేశారు. ఇంటింటికి తిరిగి ఎన్నో సేవలు చేశారు. ఆవిడంటే ఇప్పుడు చాలామందికి అభిమానం ఉంది. పోనీ ఆవిడ కాకపోయినా పోనీ ఎవరికి ఇష్టమైతే పోనీ బలమైన నాయకులకి కూడా మరి ఈ యాదవులు కేటాయిస్తే బాగుండు. అలా కాకుండా మరి వేరే సామాజిక వర్గానికి కేటాయించి మమ్మల్ని అప్రెస్ చేసి మమ్మల్ని యాదవుల్ని చిన్న చూపు చూస్తున్నందుకు చాలా మాకు నిరాశ ఉంది.